Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటున్నారా? కూరకారం అండి. ఆర్డర్ పై చేస్తున్నాను, యూఎస్ పంపిస్తాను అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ పెట్టాను చూడండి.
నేను మీకు ఈరోజు కూరకారం చేసి చూపించబోతున్నాను. అన్ని రకాల కూరల్లో వాడుకోవచ్చు. కారం పెట్టి కూర అనమాట ఇది. చూసారా, అన్ని ఈక్వల్ పోర్షన్లో తీసుకున్నాను. మొత్తం అన్నీ తూకం వేసి తీసుకున్నాను అనమాట. ముందుగా కొబ్బరి వేయించుకుందామండి, ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లోంచి తీసాను, అందుకని కొంచెం కొబ్బరి ముందుగా వేయించుకుంటే. ఇప్పుడు కొబ్బరి వేగిపోయింది కదండి. శనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఇవన్నీ కొంచెం టైం పడుతుందన్నమాట వేగడానికి. దోరగా వేయించుకోవాలి. ఇది ఆర్డర్ మీద చేస్తున్నానండి. అర కేజీ కారపొడి కావాలన్నారు, కూర కారం కావాలన్నారు, యుఎస్ పంపిస్తారట, ఫుల్ ప్లెడ్జెడ్గా చేసి ఇమ్మన్నారు. ఇప్పుడు చింతపండు మన వానలు పడి మెత్తబడింది కాబట్టి దీన్ని కూడా ఇందులో వేయించేసుకున్నామనుకోండి, చక్కగా అసలు కూరకారం ఎన్ని రోజులైనా పాడవదనమాట. ఉజ్జాయింపుగా నేను కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అంత తీసుకున్నా, సంత్రా అంత తీసుకున్నా అనుకోండి, అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్. చింతపండు తూకం వేయలేదండి, మర్చిపోయాను. అన్నీ తూకం వేశాను కానీ కాకపోతే మీకు తూకం కంటే అందరిళ్ళల్లో తూకం వేయడానికి ఉండదు కాబట్టి కప్పుల ప్రకారం చూపించాను నేను. అలాగే ధనియాలు హాఫ్ కప్పు. చాలా చాలా బాగుంటుందండి ఇది. బయట పెట్టుకుని ఉంచుకుంటే ఒక నెల రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు నెలలైనా కూడా, ఐదారు నెలలైనా కూడా బాగుంటుంది.
ఇది ఈ కారం బీరకాయ, కాకరకాయ, వంకాయ, మనము ఏవేవైతే కారం పెట్టి చేసుకుంటామో అన్నింటల్లో వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ కూర అనమాట. వంకాయ కూర అంటే గుత్తి వంకాయ కూరలో ఈ పొడి కూరేసేసుకుని, గుత్తి వంకాయల్లో ఈ పొడి కూరేసేసుకుని జస్ట్ అన్నీ వేసేసాం కాబట్టి ఉప్పుతో సహా అన్నీ వేసేస్తాను. వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇంకా జస్ట్ అందులో కాయల్లో కూరేసుకుని పెట్టేసుకోవడమే. కాకరకాయ అయినా అంతే, బీరకాయ అయినా అంతే, ఏందులో చేసుకున్నా కూడా బాగుంటుందండి చాలా. దీనికి నూనె ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి. చూసారు కదా, ఒక రెండు స్పూన్లు వేసాను నేను అంతే. చిన్న మంట మీదే వేయించుకోవాలండి, అప్పుడే కమ్మదనం వస్తుంది. హైలో పెట్టేస్తే పైన వేగిపోతుంది కానీ లోపల వేగదు. అందువల్ల చిన్న మంట మీదే వేయించుకోవాలి. చూసారు కదా, నేను చాలా చిన్న మంట పెట్టాను, పూర్తిగా సిమ్ములో ఉంది. సారీ ఫ్రెండ్స్, జీలకర్ర ఒక హాఫ్ కప్పు నువ్వులు, ఒక ఈ చిన్న కప్పుతోటి జీలకర్ర వేశాను, ఒక హాఫ్ కప్పు నువ్వులు వేశాను. అలాగే కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి చూసారా, దాదాపు ఒక యాభై గ్రాముల పైనే ఉంటాయి. నేను ఎప్పుడు చెప్తాను కదా ఫ్రెండ్స్, నువ్వులును ఎండుమిర్చి మాత్రం ఎప్పుడు చివర్లోనే వేస్తాను నేను, ఎప్పుడు చేసినా కూడా. ఎందుకంటే ఎండుమిరపకాయలకి మాడిపోయే తత్వం ఉంటుంది గమ్ముని. నాకు తెలిసినంత వరకు యూఎస్లో అన్నీ ఫ్రిడ్జ్ల్లోనే పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ రోజులే నిలవ ఉంటుంది ఇది. ఆల్మోస్ట్ వేగిపోయింది ఫ్రెండ్స్.
ఇంకొక రెండు నిమిషాల నుంచి చల్లారబెట్టుకుందాం. తీసేద్దాము. ఈ పళ్ళెంలోకి తీసేస్తాను. పళ్ళెంలోకి తీసేసుకున్నాను. చల్లారాక మిక్సీ. ఇందులో మొత్తం అంతా పట్టలేదండి, రెండు విడతలుగా చేస్తాను. పసుపు వేసేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. రెండు దఫాలుగా పట్టాను కదండి, అందుకోసం అని చెప్పి కొంచెం ఎర్రగా కొంచెం తెల్ల తెల్లగా ఉంది. ఇదంతా కూడా మిక్సీ చేయ మిక్స్ చేయాలన్నమాట. చూసారు కదా, కూరకారం రెడీ అయిపోయిందండి. ఇంకా తూకం వేసి ప్యాక్ చేయడమే మిగిలింది. నేను వేరే గిన్నెలోకి మార్చుకున్నాను, కలపడానికి వీలుగా ఉంటుందని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you friends. చాలా చాలా రుచిగా ఉంటుందండి, అన్ని కూరల్లో వాడుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ కూరకారాన్ని అన్నంలో నూనె వేసుకొని తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా మనకు తెలిసేది ఎలా ఉందనేది. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, మొదటిసారి నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you. నేను ఇంకో చిన్న టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఈ పొడిని అన్నంలో కలిపేసి పైనుంచి ఇంగు నూనె కొద్దిగా, తర్వాత పల్లీలు, కరివేపాకు వేయించి కలుపుకొని బా లంచ్ బాక్స్లోకి పట్టుకెళ్ళచ్చు. వాంగి బాతులా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఒకసారి ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది.